Chittoor జిల్లా పులిచెర్ల మండలంలో గత మూడు నెలలుగా సంచరిస్తున్న పదహారు ఏనుగుల గుంపు రాత్రికి రాత్రి మండలమంతా చుట్టేస్తూ పంటలపై తమ దాడుల వేటను కొనసాగిస్తూ స్థానిక రైతుల గుంటల్లో భయాందోళనలు కలిగిస్తున్నాయి. పులిచెర్ల మండలంలోని తూర్పు, పశ్చిమ విభాగం అటవీ ప్రాంతాల్లో కొద్ది నెలలుగా తిష్టవేసిన పదహారు ఏనుగుల గుంపు పాతపేట, చెల్లవారిపల్లి, బోడిరెడ్డిగారిపల్లి, కల్లూరు, పాళ్లెం, దేవలంపేట, కమ్మపల్లి పంచాయతీల్లో పంటలను ధ్వంసం చేస్తూ రైతులకు అపార నష్టాన్ని కలిగిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. వీటికి తోడుగా మరి తాజాగా ఆదివారం రాత్రికి మరో తొమ్మిది ఏనుగుల గుంపు గడ్డంవారిపల్లి పంచాయతీలోకి ప్రవేశించింది. పదహారు ఏనుగులు దిగువమూర్తివారిపల్లికి చేరుకుని రైతులు శివయ్య, నరసింహులకు చెందిన మామిడి, టమోటా పంటలను ధ్వంసం చేశాయి. అక్కడి నుంచి అవి అరికలపల్లి, వెంకటదాసరపల్లి వద్దకు చేరుకున్న ఈ గుంపు గ్రామంలోని రైతులు కృష్ణయ్యకు చెందిన రాగి పంట, రామయ్య, చిన్నబ్బకు చెందిన వరినారును తొక్కేశాయి. తర్వాత గోరిశెట్టివారిపల్లిలోని రైతు కృష్ణమూర్తికి చెందిన వరినారు కూడా ఈ ఏనుగుల గుంపు తొక్కి ధ్వంసం చేశాయి. ఆవుల పెద్దిరెడ్డి గారిపల్లిలోని కోదండయ్యకు చెందిన టమాటా పంటను ఇదే ఏనుగుల గుంపు ధ్వంసం చేసినట్లు వారు పేర్కొంటున్నారు. రైతులు శేఖర్, మునికృష్ణకు చెందిన పూల తోట, పశుగ్రాసం తొక్కేసిన ఈ ఏనుగుల గుంపు పాతపేటకు చేరుకున్నాయి. రామ్మూర్తి, సురేంద్రకు చెందిన పశుగ్రాసం కూడా తినేశాయి. సోమవారం గోగులమ్మ వంక సమీపంలో ఏనుగుల గుంపు తిష్ట వేసినట్లు అటవీ శాఖ సిబ్బంది తెలిపారు. మరోవైపు నుంచి తిరుపతి జిల్లా నుంచి ప్రవేశించిన ఏనుగుల గుంపు పగడాలవారిపల్లిలోని పలువురు రైతుల మామిడి కొమ్మలను విరిచేశాయి. తర్వాత అడవిలోకి వెళ్ళినట్లు ఎఫ్ఎస్ఓ మహమ్మద్ షఫీ పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు పులిచెర్ల మండలంలోని రైతులకు, ప్రజలకు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. రాత్రి వేళల్లో సంచరించే సమయంలో పలు జాగ్రత్తలు వహించాలని, తెల్ల దుస్తులు ధరించరాదని ఈ సందర్భంగా వారు పులిచెర్ల మండలంలోని ప్రజలకు, రైతులకు సూచించారు. ఈ ఏనుగుల గుంపు మీ పంట పొలాల వద్ద ఎక్కడైనా కనిపిస్తే వెంటనే అటవీ శాఖ అధికారులకు సమాచారం ఇవ్వాలని ఈ సందర్భంగా వారు సూచించారు.